నా పేరు జోగు వీరయ్య, ఎక్వాయిపల్లి గ్రామం, కడ్తాల్ మండలం. ఈ గ్రామ బీఆర్ఎస్కి వెళ్ళి మా గ్రామ ప్రజల కోరిక మేరకు గ్రామ సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. నిన్న మొన్న మూడు రోజుల సంది నామినేషన్లు వేసినాం. ప్రకటన ఇక ఈరోజు వస్తుంది. మేము ఖచ్చితంగా ఈ గ్రామంకి వెళ్ళి సర్పంచ్గా అవే అయ్యే అవకాశం ఉంది కాబట్టి మన ప్రజల కోరిక మేరకు మేము నివాడడం జరిగింది. అయితే ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము దాదాపు రెండు సంవత్సరాలాయే. ఏ ప్రభుత్వము చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవి కానీ ప్రజలకు అంతా అయోమయంలో ఉండ్రు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నివాళ పెట్టకుండా ఎన్నో వాగ్దానాలు ఇచ్చి అన్ని అడయాసలు చేయడం జరిగింది. ఆ కాంగ్రెస్ పార్టీ మనుగడ లేకుండా పోయింది కాబట్టి మళ్ళా కేసీఆర్ ఎప్పుడొస్తాడో అన్నట్టుగా కేసీఆర్ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించడానికే గ్రామ ప్రజలు సిద్ధంగా ఉండరని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాకు మా గ్రామంలో వాస్తవంగా పోయిన గత సంవ ఏడు సంవత్సరాల నుండి కాంగ్రెస్ ఎంపీటీసీ ఉన్నాడు, బీజేపీ సర్పంచ్ ఉన్నారు కాబట్టి వారు ఏ అభివృద్ధి చేయకుండా గ్రామాన్ని కుంటుబ కుంటుబట్టినట్టు చేసిర్రు. వా ఆ అభివృద్ధి చేయకపోవడం వల్ల మా గ్రామ ప్రజలు మళ్ళా మన బీఆర్ఎస్ఏ రావాలి, బీఆర్ఎస్ వస్తేనే మన గ్రామం అభివృద్ధి అవుతుందని అందరి కోరిక మేరకు నేను సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా ఎంట పది మంది గ్రామ వార్డు మెంబర్లుగా కూడా నామినేషన్ వేయడం జరిగింది. రేపు వచ్చే పద్నాలుగు తారీఖు ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తాం. మా ప్రజల కోరిక మేరకు పది ఎం పది వార్డు సభ్యులు సర్పంచి గెలవడం ఖచ్చితంగా గెలుస్తామని కూడా గెలిపిస్తారని కూడా ఈ సందర్భంగా మా గ్రామ ప్రజలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు ఇంకా ఒక రెండు సంవత్సరాలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయిపోతుంది, వచ్చేది మళ్ళా కేసీఆర్ ప్రభుత్వమే కాబట్టి అన్ని గ్రామానికి మౌలిక సదుపాయాలు కానీ గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇంకా ముందలుండి చేస్తాము. ఈ రెండు సంవత్సరాలు కూడా మాకున్నటువంటి తెలివితేటలతోటి ప్రభుత్వంతో అడిగి మా మా ఎమ్మెల్సీ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ అందరితోటి మాట్లాడి ఈ అభివృద్ధి, ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడతాను. నాకున్నటువంటి సత్సంధ సంబంధాలతోటి అన్ని గ్రామానికి ఏమి మౌలిక సదుపాయాలు కానీ గ్రామంలో ఉన్నటువంటి ఇండ్లు కానీ సీసీ రోడ్లు కానీ అన్ని తేనికే సిద్ధంగా ఉన్నానని కూడా ఈ సందర్భంగా నేను గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా మోసపోవద్దు. ఇప్పుడే మోసపోయినాం మనం. ముసలోళ్లకు నాలుగు వేల రూపాయలు ఇస్తాని ఇంతవరకు లేవు. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానే అవి లేవు. అదేవిధంగా మన మన ఇందిరమ్మ చీరలన్నీ తెచ్చిర్రు. వారికి ఎవరైతే మహిళా దాంట్లో ఉన్నారో నెంబర్స్కు ఇచ్చిర్రు, కదమోళ్ళకు కూడా ఇవ్వలేదు. అటువంటివి చాలా కార్యక్రమాలు మాటిచ్చి మాటిచ్చి దాన్ని మాట తప్పిండు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలలో ఇప్పుడు ఏ గ్రామం పోయినా మళ్ళా టీఆర్ బీఆర్ఎస్ వాళ్ళనే గెలిపించాలని ప్రతి గ్రామంలో కంకణం కట్టుకున్నారు గ్రామ ప్రజలంతా. ఆ విధంగా ముందుకోతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అట్లా మేము ఆ విధంగా ముందుకోతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ ఇబ్బంది అయింది గ్రామాలలో. ఏది ఓ ఏడేసిన గొంగడి అన్ని గ్రామాలలో బదాలు ఉన్న మన కేసీఆర్ ఉన్నప్పుడు రోడ్లు ఎంత నీట్గా ఉన్నాయి. ఇప్పుడు ఏ చెత్త చెదారం, ఇండ్ల నుండి ఇండ్ల చుట్టూ చెట్లు, చెత్త కూడా తీసుకుపోవడం జరగ లేదు. ఈ ప్రభుత్వం ఎక్కడ చూసినా చెత్తలు కుప్పలుగా పెరిగిపోయింది. అటు ఆ వాసన దుర్వాసన వస్తుంది. మోరీలు కూడా తీసే నాదుడు లేడు. అట్లా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేసి గెలవడం జరిగింది. రేపు ఖచ్చితంగా మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది. కేసీఆర్ ప్రభుత్వంలో మళ్ళా పల్లెలు పట్టణాలుగా తయారవుతాయి. ఆ విధంగా మేము ముందుకోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం చెప్పి చెప్తున్నా. మీరు ఎక్కడ కూడా ఇది కాకుండా మనకు రేపు బీఆర్ఎస్ పెట్టినటువంటి అభ్యర్థిని గెలిపించాలి, జోగు వీరయ్యని గెలిపించాలి. గెలిపించితేనే ఈ గ్రామం అభివృద్ధి తోడ్పడుతుంది. ఈ ఉన్నటువంటి ఇంకా రోడ్లు కావాలి మనకు, సీసీ రోడ్లు కావాలి. ఇవన్నీ చేయాలంటే జోగు వీరయ్య కావాలి. మళ్ళీ ఆ జోగు వీరయ్య అయితేనే ఇవన్నీ చేయగలుగుతాడు. మనకు డాంబర్ రోడ్ కూడా మొన్న పోయే ఎలక్షన్ల ముందు కోటి రూపాయలు పెట్టి డాంబర్ రోడ్ వేయించినాం. ఇక్కడ సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది ప్రభుత్వంలో. ఇప్పుడు ఏ పని కూడా చేస్తలేరు వీళ్ళు. ఏమైనా వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోనికే వాళ్ళ ముఖ్యమంత్రి పదవి కోసానికి వాళ్ళ వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళకు వాళ్ళకే సక్ర సక్రమంగా ఒకరి చెప్పినట్టు ఒకరు వినకుండా వాళ్ళ వాళ్ళ వీకులాడుతుర్రు. రేపు ప్రభుత్వం కూడా ఉంటుందా ఊడుతుందా అని కూడా ఎవరికి నమ్మకం లేదు. ఆ నమ్మకంని మేము ఖచ్చితంగా మేము గ్రామాన్ని అభివృద్ధి కోసానికే నేను ఈ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. తప్పకుండా గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా. మా గ్రామ ప్రజలు నా నా ఎన్నుఎమ్మడుండ్రు, నన్ను గెలిపిస్తారని ఆశాభావం తెలియజేసుకుంటూ నా గ్రామ ప్రజలకు పేరు పేరున నమస్కారం పెట్టుకుంటూ దండం పెడతా. అందరికీ నాకు ఓట్లేసి గెలిపియాలని కూడా ఈ సందర్భంగా పది మంది వార్డు మెంబర్లు గెలవాలి, సర్పంచ్ గెలవాలి. గెలిచినప్పుడే మన గ్రామం అభివృద్ధిలో మా పరుగులు పెడుతుంది. కాబట్టి ఆ విధంగా మీ అందరికీ నమస్కారం పెట్టుకుంటూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నాయకత్వం, జోగు వీరయ్య నాయకత్వం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై కేసీఆర్.